అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీనివాస్ యాదవ్, గ్రామం చౌదరిగూడెం, తాలూకా షాద్నగర్, జిల్లా రంగారెడ్డి. గత ఇరవై సంవత్సరాల నుండి వ్యవసాయం చేస్తున్నానండి. ఇతర పంటల కంటే నేను మొక్కజొన్ననే ఎక్కువ వేస్తానండి. రెండు వేల సంవత్సరం నుంచి pioneer విత్తనాలు వేస్తున్నాను. వేసిన ప్రతి సంవత్సరం నుంచి దిగుబడి మంచి తీసుకుంటున్నాను. ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి pioneer కంపెనీతో బలమైన అనుబంధం ఏర్పడడానికి కారణం pioneer హైబ్రిడ్ మంచి దిగుబడిని ఇస్తాయి. అంతేకాకుండా ప్రతి నాలుగైదు సంవత్సరాలకు కొత్త హైబ్రిడ్ విత్తనాన్ని రైతులకు అందిస్తుంది. ఇతర కంపెనీలతో పోల్చుకుంటే pioneer కంపెనీలో ప్రత్యేకత ఏంటంటే ఖరీఫ్, రబీ రెండు సీజన్లకు మా ప్రాంత వాతావరణ పరిస్థితులకు అనుకూలంగా కొత్త హైబ్రిడ్ మొక్కజొన్న విత్తనాలను మా రైతులకు అందిస్తుంది. పయనీర్లో ఏ కొత్త హైబ్రిడ్ విత్తనం వచ్చినా pioneer ప్రతినిధులు మాకు వచ్చి చెబుతూ ఉంటారు. అందులో భాగంగానే ఈ సంవత్సరం వానాకాలంలో three five one zero five కొత్త హైబ్రిడ్ మొక్కజొన్న విత్తనం నా పొలంలో తీసుకొచ్చి వేశాను. P three five one zero five అధిక దిగుబడి చూశాక పయనీర్పై పెట్టుకున్న నా నమ్మకం రెట్టింపైంది. ఇతర రకాలతో పోల్చుకుంటే P three five one zero five వేరు వ్యవస్థ చాలా బలంగా ఉంది. దీనివల్ల గాలి వానలకు మొక్క పడిపోకుండా చేను బలంగా ఉంటుంది. అన్ని రకాల తెగులని సమర్థవంతంగా తట్టుకుంటుంది. P three five one zero five రకము కండె పొడుగ్గా ఉండి చేనంత సమానమైన కండె కలిగి ఉంటుంది. దీంట్లో మరో లక్షణము గింజ బరువు ఉండడం వల్ల అధిక దిగుబడి వస్తుంది. పంటను మార్కెట్కు తీసుకెళ్ళినప్పుడు ఆకర్షణీయమైన రంగు ఉండడం వలన అధిక ధర పలుకుతుంది. నాతో పాటు వానాకాలం వేసే ప్రతి మొక్కజొన్న రైతు కూడా P three five one zero five hybrid మొక్కజొన్న విత్తనాన్ని వేసి అధిక దిగుబడిని పొందాలని ఆశిస్తున్నాను. వచ్చే ఖరీఫ్ సీజన్లో నా మొత్తం పొలంలో P three five one zero five వేసుకుంటాను. ఈ ఖరీఫ్ సీజన్లో వచ్చే వాతావరణ పరిస్థితులకు అనుకూలంగా P three five one zero five అద్భుతమైన మొక్కజొన్న హైబ్రిడ్ విత్తనం అందించినందుకు మా రైతులందరి తరపున pioneer కంపెనీకి ధన్యవాదాలు.